ఎంఐ ట్యాంక్ ప్లస్ ఎంఐ ట్యాంక్ ఈ ఆరు రెంట్ల పన్నెండు మంది ఎలక్షన్ ఆఫీసరు, అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్ పన్నెండు మంది ఫస్ట్ ఉన్నారు లేదో చూడు.
పది మంది పోటీ చేయొచ్చు, ఎవరో ఒకరు గెలిచవచ్చు.
వాళ్ళు ఉన్నారు కదా,
ఒక రెండే అని అట్లీస్ట్ ఒక ఐదు అన్న ఉండాలి.
నేనిద్దరు.
ఎల్ఎల్సి సిస్టమ్ కింద టోటల్గా యాభై ఎనిమిది డబ్ల్యూఏలు, ఆరు వందల తొంభై ఆరు టీసీలు ఉన్నాయి. దా ఒక పది డిస్ట్రిబ్యూటరీ కమిటీలు ఉన్నాయి. ఈ ఒక ప్రాజెక్ట్ కమిటీ ఉంది. దీని కింద ఆయకట్టు ఒక లక్ష యాభై ఒక్క వేల నూట ముప్పై నాలుగు ఎకరాలు ఉంది. దాంట్లో మన ఎమ్మిగనూరు మండలానికి వచ్చేసి డబ్ల్యూఏలు నాలుగు, నలభై ఆరు టీసీలు, మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు పన్నెండు పన్నెండు ట్యాంకుల్లో పన్నెండు టీసీలు ఉన్నాయి ఎంఐ ఎంఐల కింద. డబ్ల్యూఏ ఫోర్ వచ్చేసి నలభై ఆరు టీసీలు ఉన్నాయి. డబ్ల్యూఏ ఎంఐ ట్యాంకులు రెండు, టీసీ పన్నెండు. నారాయణ, నేను ఒరిజినల్గా నేను assistant executive engineer quality control division Kurnool. నన్ను ఎలక్షన్ కోసమని ఎలక్షన్ ఆఫీసర్గా డబ్ల్యూఏ థర్టీ ఎయిట్ పార్లపల్లికి పోస్ట్ చేశారు, ఎన్ని చేశారు. అది సమాచారం.
నా పేరు శేషఫణి, ఎమ్మిగనూరు మండల తహసీల్దారు. ఈ వాటర్ యూజర్ అసోసియేషన్ ఎన్నికలు సందర్భంగా ఈరోజు మా కార్యాలయం నందు ఇరిగేషన్ అధికారులు, అదేవిధంగా పోలీస్ శాఖ వాళ్ళు, మనకు అసిస్టెంట్ ఎలక్షన్ అధికారులు, ఎలక్షన్ అధికారుల కింద నియమింపబడిన వివిధ శాఖల అధికారులు, అదేవిధంగా దీనికి పోలింగ్ ఆఫీసర్స్గా సచివాలయ సిబ్బందిని వేసినారు. వాళ్ళందరూ మొత్తము మాకు ఉండే ఆరు వాటర్ యూజర్ అసోసియేషన్లలో నాలుగు వాటర్ యూజర్ అసోసియేషన్లు, రెండు ఎంఐ ట్యాంకులు, మొత్తం కలిపితే ఆరు యూనిట్స్ అన్నమాట. ఈ ఆరు యూనిట్స్కు సంబంధించి దాదాపుగా నూట ఇరవై మంది స్టాఫ్తో మేము ఈరోజు మీటింగ్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. వీటితో పాటు పోలీస్ సిబ్బందితో కూడా మీటింగ్ కండక్ట్ చేసుకున్నాం. దీంట్లో పద్నాలుగో తేదీన మెయిన్గా మనకు ఎలక్షన్ అనేది ఉంటుంది కాబట్టి ఆ పద్నాలుగో తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు వరకు ఎలక్షన్ ప్రాసెస్ ఉందన్నమాట. దాని మీద పూర్తి స్థాయిలో ఓరియంటేషన్ ఇచ్చి అసలు నామినేషన్ ఫారం ఏ విధంగా ఫిలప్ చేయాలా, ఓటర్లు ఏ విధంగా మనం ఐడెంటిఫై చేయాలా, వాళ్ళను వచ్చిన దగ్గర నుంచి కూర్చోబెట్టి తర్వాత వాళ్లకు వాళ్ళు ఓటర్లా కాదా అనేది అందరినీ ధృవీకరించుకున్న తర్వాత ఏ విధంగా ఎన్నిక చేయాలా అనేది మొత్తం ప్రాసెస్ను, దాంట్లో ఉపయోగించే వివిధ రకాల ఫామ్స్, అంటే వాళ్ళు ఉపయోగించే నామినేషన్ ఫామ్ అయితేనేమి, తర్వాత వాళ్ళకి ఇచ్చే రసీదు అయితేనేమి, ఎన్నికైన తర్వాత వాళ్లకు ధృవీకరణ పత్రం ఇచ్చేది అయితేనేమి, అన్ని ఫామ్స్ మీద ట్రైనింగ్ ఇచ్చేసి వీళ్ళందరితోన ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేసి దాంట్లో మెటీరియల్ కూడా పోస్ట్ చేసినాము. పూర్తి స్థాయిలో సన్నద్ధంగా ఉన్నాము. ఆ స్కూల్స్ అన్నీ ఆల్రెడీ ఇదివరకే అందరు అధికారులు విజిట్ చేసినారు. అదేవిధంగా రేపు కూడా ఒకసారి ఆ స్కూళ్ళకు వెళ్ళి, అంటే ఏ స్కూల్లో అయితే ఈ ఓట్లు జరగబోతాయో ఆ స్కూళ్ళకు వెళ్ళి ఓసారి అక్కడ ఉన్నటువంటి గుడేకల్లు, మనకు పార్లపల్లి, కలుగొట్ల ఈ నాలుగు ఊర్లలో మొత్తం ఆరు వాటర్ యూజర్ అసోసియేషన్లకు, ఎంఐ ట్యాంకులకు సంబంధించి మనకు ఎన్నికలు జరుగుతాయి. కాబట్టి అక్కడ ఉండే ప్రైమరీ పాఠశాలలు, జిల్లా పరిషత్ హై స్కూళ్ళలో మనము వెన్యూలు డిసైడ్ చేసినాం. కాబట్టి ఆ ఏరియాకు పోయి రేపు ఉదయాన్నే అన్ని వసతులను ఒకసారి మరొక్కసారి చెక్ చేసుకొని అన్ని పకడ్బందీగా చూసుకొని రేపు రాత్రికే అందరూ సిబ్బంది అక్కడ ఉండే విధంగా ప్లాన్ చేసుకుంటున్నాము. ఎవరన్నా లేడీ ఆఫీసర్స్ ఉంటే పద్నాలుగో తేదీ ఉదయం ఆరు గంటలకంతా హాజరయ్యేటట్టు చెప్పినాము. చెప్పి ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం వరకు సజావుగా ఎన్నికలు నిర్వహణ జరిగే విధంగా ప్లాన్ చేసుకున్నాము. ఎక్కడన్నా అవాంఛనీయ సంఘటనలు జరిగితే పోలీస్ సిబ్బందిని కూడా డిప్లాయ్ చేసుకుంటున్నాము. అన్ని విధాలుగా చర్యలు తీసుకొని మనకు వాటర్ యూజర్ అసోసియేషన్ ఎన్నికలు మన మండల పరిధిలో ఎలాంటి ఇబ్బంది లేకుండా నిర్వహించేదానికి మనకు ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు, మిగతా సంబంధిత స్టాఫ్ అందరము పోలీస్ అధికారులతో పాటు కలిపి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకున్నామని చెప్పి మీకు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. తహసీల్దారు, ఎమ్మిగనూరు మండలం.